Hello friends, hi friends, good morning to all. YouTube స్టాఫ్కి నమస్కరించి ఒక చిన్న విషయాన్ని మీకు విన్నవిస్తున్నాను, వివరిస్తున్నాను. మనకు భారత రాజ్యాంగం పట్ల గౌరవప్రదమైన విధానమైన ఆలోచన పరంగా ఒక చిన్న విషయాన్ని చెప్తున్నాను. రాజ్యాంగము కేవలం డాక్టర్ అంబేద్కర్ గారు మనకు రచించి, అంటే నేటి తరానికి మార్గదర్శకం చూపించిండు, భావితరాలకు స్ఫూర్తిదాయకం చూపించిండు అనమాట. నేటి తరానికి మార్గదర్శకం, భావితరాలకు స్ఫూర్తిదాయకం చూపించిండు అనమాట. నేనున్న రేపు నా పిల్లలైనా, నా మన్మళ్ళైనా, నా గ్రాండ్ సన్స్ అయినా, ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అనుసరించి, రాజ్యాంగం పట్ల శ్రద్ధ వహించి, గ్రహించి నడుచుకోవాల్సిన విధానం అనేది దేశంలో ప్రతి ఒక్క పౌరుని హక్కు, బాధ్యత, క్రమశిక్షణ. అది ఫస్ట్ డిసిప్లిన్ ఏంటంటే స్కూల్లో కాదు, మనము మన మనసు లోపల ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది. ఒక క్లాస్ ఉంటుంది. ఒక క్లాస్ అంటే నీ మనసు లోపల ఒక క్లాస్ ఉంటుంది. అదే నీకు ఒక విధానసభ, ఒక రాజ్యసభ, ఒక లోక్సభ, ఒక రాష్ట్రపతి భవనమే నీ లోపల ఉంటుంది. ఎందుకంటే మనకింత ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రసీ కంట్రీ ఫర్ ఇండియా. దీన్ని గ్రహించి మనము ముందుకెళ్తూ ఉండాలి. అన్ని రంగాలలో, టెక్నికల్ కానీ, నాన్ టెక్నికల్ కానీ, హ్యాండీక్రాఫ్ట్ కానీ, ఒకటి ఎకనామికల్ కానీ, ఫైనాన్షియల్ కానీ, అన్నీ మనము థింకింగ్ చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ సాగిస్తూ ముందుకెళ్ళాలని చెప్పి నాకు ఆలోచన. ఎందుకంటే రాజ్యాంగంలో 320 సూత్రాలు ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయం అది. కాకపోతే ఒక ఉన్నత న్యాయస్థానము ఒక చట్టాన్ని అమలు పరిస్తే దాన్ని ధిక్కరించాలన్నా కొట్టేయాలనని ఒకటి రాజ్యసభకు, మరి కేంద్ర క్యాబినెట్కు, రాజ్యసభకు ఆమోదం ఉంటేనే ఆ ఒక బిల్లుకు వాల్యుబుల్ ఉంటుంది. మళ్ళీ అట్లా కాబట్టి ప్రతి ఒక్క వర్గానికి కానీ, ప్రతి ఒక్క రంగానికి కానీ, ప్రతి ఒక్క సోషలిజం కానీ, ఒక ఎకనామికల్ కానీ మనము దసరా ఉంది, దీపావళి ఉంది, సంక్రాంతి ఉందండి.
వాటికంటే గొప్ప ఒక నేషనాలిటీ డే ఇది, భారత రాజ్యాంగం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చింది, కానీ స్వాతంత్రం ఏ విధంగా నువ్వు అనుసరించి పరిపాలిస్తావో తెలియదు మనకు. కాబట్టి ఇస్తరాకుంది, పప్పన్నం తింటావా, అరటాకులో తింటావా, మోతికాకులో తింటావా, పేపర్ ప్లేట్లో తింటావా, అట్లా అనమాట. అన్నం ఉంది ఇంట్లో, పాలకూర పప్పు ఉంది, సాంబార్ ఉంది, కానీ ఏ అరటాకుల పెరుగు అన్నం తింటే బాగుంటుంది, ఒక మోతికాకు ఇస్తరాకులో పులిహోర అన్నం బాగుంటుంది అంటే టేస్టింగ్ అనమాట. అట్లా మనకు స్వాతంత్రం వచ్చింది ఎంత ఇంపార్టెంటో దానికి నాలుగింతలు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ రాజ్యాంగం ఉంటేనే మనకు ఈ యొక్క పరిపాలన శాస్త్రానికి ఒక అర్థం ఉంది, పరిపాలన విభాగానికి ఒక బాధ్యత ఉంది, పరిపాలన కేంద్రానికి ఒక నమ్మకం ఉంది, పరిపాలన ప్రజలకు ఒక ఆశయం ఉంది. ఇవన్నీ గమనించి మనము టెక్నికల్గా ముందుకెళ్ళాలి అంటే రాజ్యాంగం పట్ల. ఎందుకంటే క్లాస్కి పోయినాక ఒక విద్యార్థికి ఒక బాధ్యత ఉంటుంది. నేను యూనిఫామ్ వేసుకోలేదు వల్ల మేడం ఏమంటుంది, మా మిస్ ఏమంటుంది, అట్లా కంగారు. అంటే నీ లోపల ఒక భయం ఏంటంటే తప్పు చేస్తున్నావు కాబట్టి, ఒకటి నువ్వు మర్చిపోయినావు కాబట్టి. కాబట్టి ప్రతి పౌరుడు, ప్రతి యువకుడు, ప్రతి భారతీయుడు గుర్తుపెట్టుకోదగలిసిందంటే ఇవాళ ఒక్కటే మనకు భారత రాజ్యాంగ దినోత్సవం కాదు, ప్రతిరోజు నువ్వు Indian way, everyday for you Indian, ప్రతిరోజు గమనించాలి. రాజ్యాంగం నీ లోపల ఉంటుంది, దాన్ని అమలు పరుచుకొని ఒక సందేశం ఇవ్వాలి. ఒకరిని నిలదీయాలన్నా, ఒకరికి సహకరించాలన్నా, అది ప్రభుత్వ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, యజమాని పరంగా కానీ, ఒక న్యాయపరంగా కానీ, నాలుగు విధాలుగా దీన్ని అనుసరించవచ్చు నువ్వు. ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతగా నువ్వు అధికార పార్టీని నిలదీస్తావు. అదే మరి అధికార పార్టీకి నువ్వు సహకరించాలన్నమాట. రాజ్యాంగంలో అట్లా ఉంది అనమాట. ఎందుకంటే కొన్ని మంచి పనులు చేసినా ప్రభుత్వంగా మనం సహకరించాలి, అది మన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఫర్ you. అది రాజ్యాంగంలో ఇట్లుంటుంది అనమాట. ఒక పార్టీని మనం గమనించాలి, పార్టీకి మనం నిలదీయాలి, తప్పు చేసినప్పుడు నిలదీయాలి, అంటే మనకు తప్పు అనిపించినప్పుడు నిలదీయాలి. మరియు మనకు కొన్ని కార్యక్రమాలకు మన సహకారం కూడా అందించాలి ప్రభుత్వానికి. ప్రభుత్వం లేని మనం లేము. అట్లా ఒకటి వృత్తిపరంగా కానీ న్యాయపరంగా కానీ దీన్ని ఎప్పుడు అన్వేషిస్తూ మన లోపల ఒక టెంపుల్ ఉంది, దాని అలారం గంట కొడితేనే అరే భక్తులు వచ్చారు గుడికి అన్నట్టు ఒక పిలుపు ఉంటుంది అనమాట. అట్లా అనమాట. గుడి లోపల గంట మోగినప్పుడే భక్తులు వచ్చారు, దేవుణ్ణి కొలుస్తున్నారు అన్న సందర్భము బయటి మనుషుల దృష్టికి వెళ్తుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, లాంగ్ వీడియో అవుతుంది, మరి మీకు బోర్ కొట్టగల. I'm RAJESH BODDUPALLI. దయచేసి రాజ్యాంగాన్ని గమనించండి, అనుసరించండి, ఫ్రీడమ్ పట్ల జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఇందాకనే చెప్పిన మీకు, ప్రపంచంలోకెల్లా పెద్ద డెమోక్రసీ మన ఇండియన్ కంట్రీది కాబట్టి అట్లా. జై హింద్ ఆల్ పీపుల్స్.